మొన్న శ్రీశైలం ప్రాంతానికి వెళ్ళాను. బైర్లూటి అనే ప్రాంతానికి వెళ్ళాను. పాస్టర్ గారు దానియేలు గారు, పాస్టర్ దానియేలు గారు పెద్ద ఆయన, 65 ఏళ్ళు. ఆయనకి అచ్చంగా చెంచుల మధ్యలో భారం ఇచ్చాడు దేవుడు. చెంచుల మధ్యలో. ఆయన వయసు 65 ఏళ్ళు. అస్సలు దేవుని గురించి తెలియని భయంకరమైన మనుషులు చెంచులు. వాళ్ళ గొడవలు వచ్చినాయి అనుకో, విల్లంబులతో పోరాడతారు. ఒకడికొకడు ఇక బాణంతో కొట్టుకోవటమే. అడవిలో జీవిస్తారు. మృగాలను వేటాడి, జంతువులను వేటాడి బ్రతికే వాళ్ళు ఇప్పుడు మానేశారు. ఏవో ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటితో బ్రతుకుతున్నారు. అయినప్పటికీ నాగరికత తెలియని స్థితిలో ఉన్నారు చాలా వరకు. అలాంటి వాళ్ళ విషయంలో ఈ దైవజనుడికి భారం ఇచ్చాడు. ఆ భారాన్ని బట్టి నాకు తెలిసి ఆయన లెక్క చెప్పుకొచ్చిన ప్రకారం, అదిగో ఆయన కట్టిన సంఘమే అది. మొన్న వెళ్ళా నేను. ఆ ప్రాంతం చాలా దూరంగా ఉంది. ఈ దైవజనుడు ఉన్న ప్రాంతానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మొత్తం అడవే. అక్కడికి వెళ్ళాడమ్మైనా, అక్కడికి వెళ్ళి ఆ తెలియని ప్రజలకి చెప్పుకుంటూ ఒకరి ద్వారా ఒకరిని, ఒకరి ద్వారా ఒకరిని, ఒకరి ద్వారా ఒకరిని, ఇప్పుడు ఆ ప్రాంతంలో అంత మాత్రం ఓ పాక వేసి కనీసం ఒక 30 నుంచి ఒక 40 మంది ఆత్మల్ని ఆ ఏరియా వరకు సంపాదించాడు దేవుని కొరకు. చూడండి, ఇంకా ఫోటోలు ఉంటే చూపించవచ్చు నాన్న. పాస్టర్ గారి ఫోటో కూడా ఉంది. దానియేలు గారు పెద్ద ఆయన. అచ్చంగా ఆ గూడాల్లోనే ఆయన, ఆయన భార్య కలిసి ఆ ప్రాంతాలన్నీ తిరిగి ఆ చెంచుగూడాల్లో సువార్త చేశారు. భారం, అదే జీవితం, అదే జీవితం. అదిగో ఆ పెద్ద ఆయన, నా పక్కన ఉన్న ఆయన పెద్ద ఆయన, ఆయన కుటుంబం బైర్లూటిలో ఆయన చర్చ్ అది. ఆ పెద్ద ఆయన సుమారుగా ఓ 10 నుంచి 15 చెంచుగూడెల్ని ప్రభావితం చేశాడు. దేవుడు అవకాశం ఇస్తే ఇంకా తిరగాలి నాయన, ఇంకా మరి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి అంటున్నా. సురేష్ తీసుకెళ్ళాడు తమ్ముడు నన్ను ఆయన దగ్గరికి. అదిగో అక్కడ ఆత్మలో ఆ చెంచుగూడెంలో, దాని పేరు జానాల గూడెం, తెలంగాణ ఆంధ్ర బార్డర్. ఆ బార్డర్లో ఉన్నటువంటి గూడెం అది జానాల గూడెం. దేవుని కృపను బట్టి వారి మధ్యలోకి వెళ్ళాను నేను కూడా. వాళ్ళు ఎంత బాగా పాడుతున్నారో పాట. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి కూర్చున్నారు, నేను వచ్చానని. పాస్టర్ గారితో వెళ్ళాను, నేను చూస్తాను పాస్టర్ గారు అంటే. మంచి మంచి పాములు, తేళ్ళు, అంత బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక భారం. ఏదో ఒకటి రెండు బయర్లూట్లో ఒక చర్చ్ ఉంది, ఫలానా దగ్గర ఒక చర్చ్ ఉంది అని ఆగల. ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు కొత్త ప్రదేశాలకు వెళదాం, అనేక మందిని ప్రభావితం చేద్దాం అని ఒక గూడెం అయిపోతే ఇంకో గూడెం, ఆ గూడెం అయిపోతే ఇంకో గూడెం, అట్లా కొంతమంది సేవకుల్ని తయారు చేసి కొన్ని ప్రదేశాల్లో పెట్టి తను ఒక్కడే అనేక ప్రాంతాల్లో దర్శించి సేవ చేస్తూ ఉన్నాడు ఆ పెద్ద ఆయన.